3TV news కి స్వాగతం. మున్సిపాలిటీలో ఆదివారం నియోజకవర్గ యాదవ సంఘ ఆధ్వర్యంలో సదర ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దున్నపోతులను అందంగా అలంకరించి పట్టణంలోని ప్రధాన రహదారుల గుండా ర్యాలీ చేపట్టారు. ముందుగా దున్నపోతులతో విన్యాసాలు చేయించారు. ఈ ఉత్సవాలకు యాదవులు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించారు. ఈ సదర ఉత్సవాలకు మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డి, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా యాదవులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో DCMS chairman Patla Prabhakar Reddy, BRS Jadcherla మండల అధ్యక్షుడు రఘుపతి రెడ్డి, శ్రీశైలం యాదవ, రవిశంకర్, ఇమ్ము గిరి యాదవ్, అశోక్ యాదవ్, అలాగే నరసింహ యాదవ్, శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు.
లేదు, మాకు కమ్యూనిటీ హాల్ లేదు అని చెప్తే నేను వీళ్ళకి చెప్పడం జరిగింది. చౌడమ్మ గుట్ట దాదాపు 7 ఎకరాల భూమి ఉండే దాన్ని ఆక్రమించి ఆ భూమిని అక్కడ ఇల్లు కట్టుకుంటే నేను ఎంఆర్ఓ గారికి చెప్పి అది సర్వే చేయిస్తే కేవలం 1 ఎకరా భూమే మిగిలి ఉన్నది. మళ్ళీ ఆ భూమి కూడా ఎవరైనా దోచుకుంటారని చెప్పి నేను వీళ్ళకి చెప్పడం జరిగింది. చౌడమ్మ గుట్టనంటే మీరు చౌడమ్మని మీరు దేవునిగా భావిస్తారు. ఆ 1 ఎకరా భూమి మీకు. జై యాదవ్.
ఈరోజు సదర్ పండుగకి ఆహ్వానించిన యాదవ్ సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఇక్కడ విచ్చేసిన హరిబాబు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, గొల్ల విశ్వేశ్వర్ యాదవ్ గారికి, గిరి యాదవ్ గారికి, పి ప్రభాకర్ గారికి, ప్రకాష్ యాదవ్ గారికి, బాలస్వామి యాదవ్ గారికి, సంజయ్ గారికి, కృష్ణ యాదవ్ గారికి, రవి యాదవ్ గారికి, అశోక్ యాదవ్ గారికి, శ్రీశైలం యాదవ్ గారికి, నారాయణ గారికి, శేఖర్ యాదవ్ గారికి, లావణ్య యాదవ్ గారికి, గిరి ప్రసాద్ గారికి, కత్తెల కృష్ణయ్య గారికి, మా కత్తెల కృష్ణ పేరు రాష్ట్రారు, అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. మీరందరి ఆశీర్వాదంతో ఈరోజు ఎమ్మెల్యేగా ఇక్కడికి రావడం జరిగింది. యాదవులు అంటే కేవలం బర్రెలు పెట్టుకొని పాలు పిండటం కాదు, మీరు శ్రీకృష్ణ వంశం జరుగుతుంది. దాని తర్వాత ఫాలోఅప్ చేసుకొని మీకు కూడా చెప్తున్నా, మీరు కూడా ఫాలోఅప్ చేయాలి. మళ్ళీ ఈరోజు నేను లెటర్ ఇచ్చి అయిపోయిందంటే మళ్ళీ వచ్చే సాధన వస్తుంది, మరి అదే లెటర్ పోతుంది. ఈ రోజు లెటర్ ఇస్తున్నానంటే, నేను సంతకం పెట్టినానంటే ఆ పని ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి కూడా మీకు మాటిస్తూ, మీ ముందు ఆ ఒక్క ఎకరా భూమి యాదవుల సోదరులకి మీ కమ్యూనిటీ హాల్ కోసము, మీ గుడి కోసము దాన్ని అలర్ట్ చేయమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఈ లెటర్ ఇక్కడ సంతకం పెట్టినానంటే ఆ ఒక్క ఎకరా భూమి మీకు అలర్ట్ చేసినట్టే అని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. ఈ రోజు జడ్చర్లలో చుట్టుపక్కల ఈరోజు రాజకీయాలు మాట్లాడాను, ఎందుకంటే ఈ పండగ ఈ వేదిక పైన అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అన్ని పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు ఇట్లనే మనం కలిసి మెలిసి ఒక అన్న తమ్ముడులాగా ఉండాలి, పండుగ కలిసి చేసుకోవాలి. రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలు చేయాలి, రాజకీయాలు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనం అందరము ఒకటిగా ఉండి మన కాన్స్టిట్యున్సీని అభివృద్ధికి అన్ని కాన్స్టిట్యున్సీగా ముందంజన ఒకటో నంబర్లో తీసుకువెళ్ళి మనం ముందు పెట్టాల్సిన అవసరం మనకు ఉంది. పాతది అయిపోయిందంతా మర్చిపోదాం, వాళ్ళు చేసిన అరాచకాలు మర్చిపోదాం, చేసిన కబ్జాలు మర్చిపోదాం అంటే నేను మర్చిపోనని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
కబ్జా పెట్టినాయి కానీ ఈ భూములన్నీ తీసుకురావాలి. మనకి జడ్చర్ల చుట్టుపక్కల ఏమైనా శాంక్షన్ చేయాలంటే కూడా ఒక్క గజం భూమి దొరుకుతలేదు. ఈ రోజు చౌడమ్మ గుట్టనే చూస్తే 7 ఎకరాలు ఉన్న భూమి కేవలం 1 ఎకరా భూమి ఉంది. ముస్లిం సోదరులకి ఈద్గా కోసం 2 ఎకరాల భూమి కావాలంటే భూమి దొరకలేదు. భూదాన్ భూములు చూడాలంటే 3000 ఎకరాలు ఉన్నాయి, దాన్ని కబ్జాలు చేసినారు. 6 గ్రామాలు చుట్టుపక్కల ఉన్న 6 గ్రామాల్లో 1600 ఎకరాలని కబ్జా చేస్తారు. ఇవన్నీ బయటికి తీసుకొస్తా కేవలం రేపు మీ పిల్లలకి ఇల్లు లేకుంటే ప్లాట్ల కోసము ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ భూములు మనం కాపాడుకోవాలి. వేదిక మీద ఉన్న అన్ని పార్టీ వాళ్ళని కూడా కోరుకుంటున్నాను, మీరందరూ నాకు సహకరించండి. ఈ భూములు కబ్జా చేస్తారు అన్ని వెనుకకి తీసుకొచ్చి పేదవాళ్ళకి ఎప్పచెప్దామని చెప్పి కూడా వాళ్ళకు కూడా మాటిస్తూ అందరం కలిసిమెలిసి ఒక కుటుంబంగా ఉందాం. సంవత్సరం అవుతుంది నేను ఎమ్మెల్యే. మళ్ళీ ఇప్పుడే గిరి నా సోదరుడు చెప్తుండు, 2019లోనే సదర్ పండుగ అయింది, పోయినసారి ఎలక్షన్స్ అని చెప్పి చేయలేకపోయినామని. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, మీరు ఈ పండుగ ప్రతి సంవత్సరం చేయాల్సిందే. ఇదే కాకుండా చౌరమ్మ గుట్ట పైన మీ కమ్యూనిటీ హాల్ కోసము నా తరపున 5 లక్షల రూపాయలు మీ కమ్యూనిటీ హాల్కి నేను ఇస్తానని చెప్పి కూడా మీకు మాట ఇస్తున్నాను. ప్రతి ఒక్కరికి అండగా ఉంటాను, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ బిడ్డగా, మీ అందరి ఆశీర్వాదంతో ఖచ్చితంగా జడ్చర్లని అభివృద్ధిలో ముందో స్థానంలో పెడతానని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. మరొకసారి నేను జై యాదవ్ అంటే మీరు జై జై యాదవ్ అనాలి. జై యాదవ్, జై యాదవ్. నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జడ్చర్ల నియోజకవర్గ యాదవ సోదరులందరికీ ఈ సదర్ ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి సదర్ ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకొని ఈ సంవత్సరానికి విశ్వేశ్వర్ యాదవ్ అడ్వకేట్ గారిని అధ్యక్షుడిగా నియమించుకొని మీరు మాట్లాడుకోవడం జరిగింది. అలాగే గిరి యాదవ్ వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఇక మీ ముఖ్య నాయకులందరూ కూడా శ్రీశైలం యాదవ్, పెద్దలు ప్రకాష్ గారు, మిగతా నాయకులు శ్రీను యాదవ్ గారు, అందరికీ ప్రతి ఒక్కరిని పేర్కొన్న అంటే ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చేసిన సోదరులు మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్ గారు, డీసీఎంఏ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ఈ నియోజకవర్గ సంబంధించిన యాదవ్ సోదరులందరికీ సదర్ సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సదర్ ఉత్సవాలు అనేటివి యాదవ సోదరులు ఎంతో ఉత్సాహంగా ఒకప్పుడు కేవలం హైదరాబాద్ నగరంలోనే జరుపుకునే ఉత్సవాలను జిల్లా స్థాయి నుంచి కాన్స్టిట్యూన్సీ స్థాయి, మండల స్థాయి, ఇప్పుడు గ్రామ గ్రామాలు కూడా ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మన యాదవ సోదరులు ఆ చైతన్యం రావడం జరిగింది. ఇంకా ముందు ముందు యాదవ సోదరులు అన్ని రంగాల్లో రాణించాలని, అభివృద్ధి చెందాలని, వాళ్ళందరూ సుఖ సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ సదార ఉత్సవాలు నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ మరోసారి, అంటే సర్పంచ్ గారు ఉన్నారు, చాలామంది యాదవ సోదరులు పెద్దల దగ్గర సర్పంచ్ ఇక్కడ ఉన్నారు, మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరితో సెలవుస్తున్నాను. జై యాదవ్.
అధ్యక్షులు విశ్వేశ్వర్ యాదవ్ గారు, శ్రీశైలం యాదవ్ గారు, గిరి యాదవ్ గారు, ముఖ్యంగా ఈ కులవృత్తులు బాగుపడాలని, వ్యవసాయం బాగుపడాలని, రైతాంగం బాగుపడాలని ఆ అర్నిశలు కృషి చేస్తున్నటువంటి మీ అభిమాన నాయకుడు అన్న లక్ష్మారెడ్డి గారు, వేదిక మీద అందరికీ మళ్ళీ ఒక పేరు మర్చిపోతే మళ్ళా అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. మీకు అందరికి తెలుసు, ఈ కుల వృత్తులు ఎవరు హాయంలో బాగుపడ్డాయి, ఈ జాతులకు ఎవరి హాయంలో గౌరవం దక్కింది, ఎవరి వల్ల అభివృద్ధి జరిగింది. ఇలా గొర్రెలకు, బర్రెలకు, భూమికి, వృత్తులకు గౌరవం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి జరగాలి. ఎవరొచ్చినా అందరినీ హక్కులు తెచ్చుకొని అభివృద్ధి జరగాలని, మీ అందరు ఐక్యమత్యత ఉండాలని మనసారా కోరుకుంటూ వచ్చేటప్పుడు లక్ష్మణ్ చెప్తున్నాడు, ఇంకా అంతా మంచి జరగాలి, ఈ రాష్ట్రం ఇంకా బాగుపడాలి, జడ్చర్ల బాగుపడాలి, మహబూబ్నగర్ బాగుపడాలి, అందరం బాగుపడాలి అని కోరుకుంటాం. మనల్ని అభిమానించే వాళ్ళు, బాగుపడాలని కోరుకునే వాళ్ళు, వాళ్ళు బాగుండాలి, మనం బాగుండాలి, అందరం బాగుండాలి. ఈ సదరు ఉత్సవాలు ఇంకా ఘనంగా జరుపుకోవాలి. ఇలా తిరుపతిలో దేవుడు మనం దర్శనం కన్నా ముందు మన యాదవులే తలుపు తెరుస్తారు, తెరిచిన తర్వాతనే అందరూ చూస్తారు. అంటే మన నమ్మకం, ఎవరైతే మేలు చేస్తారో మర్చిపోని జాతి మనది. కనుక మనకు మేలు చేసిన వాళ్ళని, అప్పుడు చేర్చుకున్న వాళ్ళని, మన వృత్తిని బాగుపడిన వాళ్ళని గౌరవించిన వాళ్ళని మర్చిపోకుండా అందరికన్నా మానవ జాతిలో మనం ఎక్కువ ఉంటాం కనుక మనము ఆ జాతి గౌరవాన్ని కాపాడుకుంటూ ముందుకు పోవాలి. మేము ఎల్లప్పుడూ ఈ జాతిలో అభివృద్ధి గురించి మేము పాటుపడతాం. మీకు ఎప్పుడు అర్ధరాత్రి వచ్చినా మేము అందరం వస్తామని చెప్పి ఈ సదస్సులు ఇంకా ఘనంగా జరుపుకోవాలని చెప్పి మిమ్మల్ని మనసారా కోరుకుంటూ జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్.